మంత్రి జయరాంతో భేటీపై ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. గుమ్మనూరు జయరాం తన ఇంటికి వచ్చి సీఎం పిలుస్తున్నారని చెప్పిన మాట వాస్తవమే అని అన్నారు ఎమ్మెల్యే కాపు. ఇంట్లో పూజలు ఉండటంతో ఇప్పట్లో రాలేనని చెప్పి పంపానన్నారు. హైకమాండ్ ఎవరినైనా ఎక్కడికైనా మార్చొచ్చని అన్నారు. కళ్యాణదుర్గం టికెట్ తనకిస్తానని చెప్పి రెండు రోజులకే తలారి రంగయ్యకు ఇచ్చారని అసంతృప్తిని వ్యక్తం చేశారు. వైసీపీలో ఎప్పుడైనా ఏదైనా జరగొచ్చన్నారు కాపు రామచంద్రారెడ్డి.
గుమ్మనూరు జయరాం గారు ఇంటికి వచ్చిన విషయం అయితే వాస్తవం. ముఖ్యమంత్రి గారు పిలుస్తున్నారు, రమ్మని పిలవడానికి ఆయన వచ్చినాడు. నాకు ఇంట్లో పనులు ఉన్నాయి, పూజలు ఉన్నాయి, ఇప్పట్లో నేను రాలేను అని చెప్పినాను. ఇది వాస్తవం. ఎమ్మెల్యేగా ఉన్న శస్త్రచర్యను తీసుకుంటూ పెనుగొండలో పెట్టినారు. ఎవరిని ఎక్కడి నుంచైనా తెచ్చిపెట్టుకోవచ్చు. హైకమాండ్ అభ్యర్థులకు ఉన్న రిపోర్ట్స్ అని చెప్తున్నారు వాళ్ళు. వాళ్ళ దగ్గర ఏం రిపోర్ట్స్ ఉన్నాయో హైకమాండ్ హైకమాండ్కి తెలిచాలా. కాబట్టి వాళ్ళ దగ్గర ఉండే సమాచారాన్ని ఆధారపడి వాళ్ళు ఏ నిర్ణయం అయినా తీసుకోవచ్చు. మాట తప్పుడు మాట తప్పుడు అంటారు. మళ్ళీ నాకు కళ్యాణదుర్గం టికెట్ ఇచ్చినాడు, ఆయనే ఇచ్చినాడు. మళ్ళీ రెండు రోజుల్లో రంగయ్య పేరు అనౌన్స్ చేసినారు. కాబట్టి ఏమైనా జరగచ్చు. కాబట్టి వచ్చిన మాట వాస్తవము. కూర్చున్నాడు, కాసేపు కాఫీ తాగిపోయినాడు. దాన్ని ముఖ్యమంత్రి గారు కూడా వచ్చి ఒక కప్పు కాఫీ తాగమని అడిగినారు. అదే మాట చెప్పినారు. అన్న నేను పోయి ఒక కప్పు కాఫీ తాగొచ్చిన, నీవు కూడా రానా కాఫీ కాఫీ తాగొస్తుంటే అని పిలిచినాడు మన గుమ్మనూరు జయరాము. నాకు పండ్లు ఉన్నాయి అబ్బాయి, ఇప్పట్లో రాలేను ముందుగా.